గాలి చాలా ఇంపార్టెంట్, పారే నీళ్ళు ఇంపార్టెంట్. కానీ పారే నీళ్ళు అన్నీ మనం చెరువులు చెరువుల్లో నీళ్లు తాగిన రోజులు బాగున్నాయి. నేను ఎప్పుడు నీళ్ళ మీద ఎక్కువ పనిచేసినాం ప్రకృతివనంలో మదనపల్లిలో. మేము నేను ఒక ఆర్గనైజేషన్ పోయినా, బయఫ్ అని, భారతీయ అగ్రో ఇండస్ట్రీస్ ఫౌండేషన్ అని చాలా పెద్ద ఆర్గనైజేషన్. మనుభాయ్ దేశాయ్ అని గాంధీ గారి శిష్యుడు స్టార్ట్ చేశాడు. పూనాలో ఉర్లికాంచన్లో ఉంది. అక్కడ పోయినప్పుడు వాళ్ళ నీళ్ళు తాగేవాళ్ళు వాళ్ళు. నేను అంతకుముందర మా బోర్ నీళ్ళు తాగుతూ ఉంటే కొంచెం ప్రాబ్లమ్స్ అన్నీ ఉండేటివి, డైజెషన్ ప్రాబ్లం అంతా. సరే, నేను సివిల్ ఇంజనీరింగ్ చేసిన, చూద్దామని క్యూరియస్గా ఒక పదేళ్ల ముందర టెస్ట్ చేసిన, టీడీఎస్ మీటర్లు, పిహెచ్ ఇండికేటర్లని పెట్టి టెస్ట్ చేస్తే మా నీళ్ళల్లో బయట బెంగళూరులో కూడా టెస్ట్ చేపిస్తే అన్ఫిట్ ఫర్ పోర్టబుల్ పర్పస్ అని ఇచ్చారు. అంటే పనికిరా తాగేదానికి. ఆ నీళ్ళే లక్షల మంది తాగుతూ ఉంటారు. ఏమవుతుంది, నల్గొండలో ఏడు వేలు అంటే ఫ్లోరైడు మాకు టూ పాయింట్ ఎయిట్ ఉంది, జీరో పాయింట్ సిక్స్ నుంచి వన్ మిల్లీగ్రామ్ పర్ లీటర్ ఉండాలి ఆ ఫ్లోరైడ్ అనేది. నల్గొండలో ముప్పై ఉంది, ఒకటి ఉండాల్సింది ముప్పై, ఇరవై ఐదు ముప్పై. కదిరి ఏరియాలో ఆరు ఏడు అట్లా డిఫరెంట్ ఏరియాస్లో ఫ్లోరైడ్. భూమి బోర్ నీళ్ళు తాగే కొద్దికి లోపల పోయే కొద్దికి ఎక్కువ నీళ్లు బాగలేదు. కొన్ని దగ్గర బాగుండొచ్చు కానీ ఎక్కువ నీళ్ళు బాగలే. అవి టెస్ట్ చేస్తే అంత ఫ్లోరైడ్ ఉంది. ఆ నీళ్లు తాగి జాయింట్ పెయిన్స్ అన్నీ అవుతాయి. మీకు జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు అయితే ఏం చేస్తారమ్మా? బ్రూఫెన్ వేసుకుంటారు, లేదో క్రోసిన్ వేసుకుంటారు, ఓవరాన్ అని వేసుకుంటారు, ఏదో పెయిన్ కిల్లర్లు వేసుకుంటారు. పెయిన్ కిల్లర్లు ఐదు ఐదు సంవత్సరాలు కంటిన్యూగా వాడితే కిడ్నీలు పోతాయి. కిడ్నీలు క్రియాటినిన్ ప్రాబ్లము, ఆ కిడ్నీ డయాలసిస్, ఇట్లే చేయను. అంటే మీకు ప్రాబ్లం ఎక్కడో ఉంది. మంచి గాలి, మంచి నీళ్లు, మంచి ఆహారం కావాలి. ఆ మూడింటిని పెడితే మీరు డాక్టర్ దగ్గర పోనక్కర్లే, మీకు ఏ స్కీము అవసరంలే. మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే నేచర్ కనెక్ట్ అయ్యి మన ముందు అట్లా ఇంటి ఇంటి వెనక పక్క కూరగాయలు అందరూ వేసుకుంటానే కదా, దానికి ఏం చల్లేవాళ్ళము? బూడిద చల్లేవాళ్ళం. బూడిదలో పెద్ద టెక్నాలజీ ఉంది. మీరు యాభై ఎకరాలు బూడిద చల్లండి అని, ఎందుకంటే అందరికి గ్యాస్లే కదా, బూడిద ఏడుంది ఇప్పుడు, అందరు గ్యాసులు ఇచ్చేసినాం కదా. అట్లీస్ట్ మీరు ఇంటి తోటలో అన్న ఆ నాటు టొమాటాలు, నాటు బెండకాయలు, తోటకూర, పాలాకు ఒక ఒక పది రకాలు పది పది చెట్లు వేసుకొని ఓన్లీ బూడిద పల్చగా చల్లితే కూడా ఏ పురుగు గుడ్డు పెట్టదు. ఎందుకంటే ఆ పురుగు తెలుసు, ఆ గుడ్డు పెడితే దాని మీద జారిపోతుంది కాబట్టి బాగా యూరియా వేసి బాగా పెరిగిన మొక్కని గీత గీసి ఆ గుడ్డు పెట్టి, ఆ గీత ఎందుకు గీస్తుందంటే దాని బిడ్డ వస్తానే ఆ గీత లోపలికి పోయి ఫుడ్ తినాలని పెడుతుంది. అది అది కూడా దేనికి పెడుతుంది? ఎక్కువ యూరియా వేసి మెత్తగా ఇండే చెట్లకు వస్తుంది, అంతేనా మేడం? అందుకని యూరియాలు వేసేటి నల్ల కనపడవచ్చు, వాటికే జబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి మనకు అన్ని ఎన్ని మందులు కొట్టే జబ్బులే, ఎన్ని మాత్రలు వేసుకునే జబ్బులే, లోపల మనకి ఎన్ని మందులు కొట్టే చెట్లకు జబ్బులే.
బాగా నగలేసుకుని ఒక ఆమె రోడ్లో పోతా ఉందనుకో గుడికి, అందరు చూపు ఆమె మీదనేనా? రాత్రి ఎవడో వచ్చి తలబగలొకటి లాక్కొని పోతాడు నగలన్నీ. అట్లా యూరియా వేసి పంట భలే ఎత్తుగా పెరిగిందంటే ఏం లాభంలే, ఎప్పుడు జబ్బులే. అందుకనే మీకు లక్ష రూపాయలు వస్తే లక్ష లక్ష ఇరవై వేల రూపాయలు మీకు ఖర్చు అయిపోయి ఉంటుంది దీనికి దానికి మందులకు ఇందులకు అన్నిటికీ. మరి మిర్చికి అయితే పదహైదు నుంచి ఇరవై స్ప్రేలు కొడతారంట, ఇరవై ఇరవై సార్లు. దాన్ని కూడా ఎండుమిర్చి చేస్తారు కదా, దాన్ని ఎవరు కడగరు. ఎండుమిర్చి డైరెక్ట్గా మీరు మసాలాలో కూరలో వేస్తారు. అంటే మొత్తం కోటింగ్ పెయింట్ వేసి పదిహేడు స్ప్రేలు మీరు వంటల్లో వేసుకుంటూ ఉంటారు. ఎంత అన్యాయము! నేను కోరుకునేది ఏమంటే, ఇక్కడికి వచ్చే రైతులు కదా, మీరందరూ మినిమం అంత ఏరియాలో ఉన్న ఈ రోజే రేపో నాటు విత్తనాలు, నాటు బెండకాయలు, నాటు వంకాయలు, నాటు టమాటాలు ఏవైనా నాటువి. నాటువి ఎందుకంటే అంటామంటే దాని విత్తనాలు నాలుగు పిండుకుంటే మీ విత్తనాలు మీకు ఉంటాయి. వేసుకొని మీరు మీ పెరట్లో వేసుకొని దానికి కంచెలాగా మొక్కజొన్న, సజ్జ, జొన్న ఈ మూడు వేస్తే బాహుబలి పెట్టారు కదా సార్ మీకు, అట్లా బాహుబలి లాగా అవి అడ్డం ఉంటాయన్నమాట. వేరే ఏమి జబ్బులు రానికుండా మొక్కజొన్న, జొన్న, సజ్జ ఈ మూడు బార్డర్ వేసేయండి. రెండు మూడు చాలా పురుగులు అది చూసి ఓ జొన్ననా అనుకొని పక్కకి వెళ్ళిపోతాయి. పక్కన బాగా యూరియా వేసి పెంచిన మనం మీ ఫ్రెండ్ ఉంటాడు, వాడికి పోయి పడతాయి పక్కన పోయి. అంటే వాడిని కూడా చెప్పండిలే, ఇంకో పక్కోడి పక్కోడికి అట్లా ఎల్లలు దాటించి సముద్రం వైపు పంపిద్దాం అవి. సో అట్లీస్ట్ ఒక పావెకరం పావెకరం బ్లాక్స్ లాగా చేసుకొని బార్డర్ క్రాప్ మీరు మొక్కజొన్న, సజ్జ, జొన్నలు మూడు వేయాలి బాగా తిగ్గా ఒక నెల ముందర వేసేయాలి. దాని మధ్యలో కూడా ఒకే పంట వేయకుండా కొంచెము నాలుగు వంకాయ, టమాటా, మిర్చి ఇవన్నీ ఒక ఫ్యామిలీ, అవన్నీ పక్కన పక్కన లేకుండా ఒక వంకాయ వేస్తాం, దాని పక్కన క్యాబేజీ, కాలీఫ్లవర్ సీజన్ బట్టి వేసుకుంటాం, దాని పక్కన బెండకాయ వేస్తాం, దాని పక్కన చెండుమల్లి పూలు వేస్తాం, దాని పక్కన ఆవాలు, దాని పక్కన ఇంకేదన్నా మీకు ఉల్లిపాయలు అట్లా వేసుకుంటా మళ్ళీ మీకు టమాటా ఫ్యామిలీకి చెందిన మిర్చి వేయాలనుకో అక్కడ వేస్తాం. సో పురుగు వచ్చింది పక్కన పక్కనే ఒకే ఫ్యామిలీ లేకపోతే అది వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లా మీరు మీ మీ పొలంలో కానీ మీ ఇంటి వెనక పక్క కానీ మీరు తొమ్మిది పది రకాల కూరగాయలను పండించుకొని మీరు రోజు తింటే మీరు ఆరోగ్యంగా ఉంటారు ఫస్ట్. తర్వాత మీకు మిగిలితే మళ్ళీ మార్కెట్కి ఇద్దరు.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.